ప్రభు ఏం చేశాడో అది చేసే అధికారాన్ని మనకిచ్చాడండి. ఏంటండి, 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను, దెయ్యం పట్టిన వాళ్ళు పాస్టర్ గారి దగ్గర తీసుకురాకర్లా, నీకు విశ్వాసం ఉంటే నువ్వు ప్రార్థన చేస్తేనే దురాత్మ, అందుకని చేతులు పెట్టకండి నీలోకి వస్తుంది. చేతులు పెట్టక్కర్లా. పరుల పాపములో పాలిభాగస్తుడు కాకుము, తొందరపడి హస్త నిక్షేపణ చేయవద్దు. ఇది ఒక ఆనవాయి అయిపోయింది, ప్రతి పాస్టర్ గారు చేతులు పెట్టేయటం. చేతులు పెట్టాల్సిన అవసరం లేదండి. అత్యవసరం అయితే పెట్టొచ్చు, అది వేరే సంగతి. నీకున్న అనుభవం, నీకున్న ఆధ్యాత్మిక జీవితం, నీకున్న ఆ యొక్క దేవుని యొక్క అభిషేకాన్ని బట్టి పెట్టొచ్చు అవసరమైనప్పుడు. కానీ ప్రతి వారితోటి ఊరికే చెలగాటంలాగా, తమాషాగా, ఏదో నీ చేతిలో ఏదో పవర్ ఉన్నట్టుగా పిచ్చి పనులు చేశామంటే చాలా అపాయం అండి. బెనిడిక్షన్ ఇవ్వటం ఒకటి, హోలీ కమ్యూనియన్ ఇవ్వటం ఒకటి, బాప్తీసాలు ఇవ్వటం ఒకటి, చేతులు పెట్టి ప్రార్థన చేయటం ఒకటి. దేవుడు నీకు అధికారం ఇస్తేనే చెయ్యాలి. అదర్వైజ్ నీవు ఆ అధికారాన్ని ఏం చేస్తున్నావు అన్నమాట? దుర్వినియోగం పరుస్తున్నావు. అధికారం ఇవ్వాలి. నీ సంఘ నాయకుడు నీకు అధికారం ఇవ్వాలి. సంఘం అంతటి ముందు నిన్ను అభిషేకించాలి. సంఘం అంతటి ముందు నిన్ను ఏర్పరచాలి. సంఘం అంతటి ముందు నిన్ను ప్రకటన చేయాలి. అప్పుడు నీవు దానికి తెగించు. అది కూడా నువ్వు సిద్ధంగా ఉంటేనే. సంఘం ఇచ్చే సర్టిఫికెట్ పనికిరాదు, నీ హృదయం దేవునితో సరిగా ఉంటే. దేవుడు నీకు అధికారం ఇస్తే వెళ్ళు, చెయ్యి అంటే చెయ్యి, చెయ్యి. దేవుడు అధికారం ఇచ్చాడు. You must be appointed, anointed. చూసారండి, మనం మనంతట మనమే ఏది చేసుకోకూడదు. దేవుడు మనకి వాగ్దానం ద్వారా, సంఘము ద్వారా, మన అంతరంగం ద్వారా పరిశుద్ధాత్మని సూచనలు నీలో కనపడ్డప్పుడు, ఆర్ఆర్కే మూర్తి గారికి వచ్చినప్పుడు చెప్పారు, నూనె రాసి మనం అభిషేకిస్తున్నంత మాత్రాన అందరికీ అభిషేకం రాదండి. దేవుడు ముందుగానే అభిషేకించాడు. ఆ అభిషేకం యొక్క క్రియలు నీలో కనపడుతున్నప్పుడు, ఆ సేవా భారం నీకున్నప్పుడు, ఆ అధికారం ఉపయోగించుకునే నీతి, నిజాయితీ, నమ్మకత్వం నీలో ఉన్నప్పుడు, ఆ దీనత్వం, విరుగుదల నీలో ఉన్నప్పుడు, ఆ సూచనలు నీలో కనబడ్డప్పుడు అందరి ముందు నూనెతో అభిషేకిస్తున్నాం. కానీ మనుషులు చేసే అభిషేకం ఇది కానే కాదు. దేవుడు కొంతమందిని ముందుగానే ఎన్నుకున్నాడు, పిలుచుకున్నాడు, అభిషేకించుకున్నాడు. అందులో మీరు ఉన్నారు కొందరు. రూఢిపరచుకోండి. దెయ్యాలు ఎల్లగొట్టమే గొప్ప సేవనొద్దండి. మేము దెయ్యాలు ఎల్లగొట్టాం, మేము దెయ్యాలు ఎల్లగొట్టామని సంతోషంగా వచ్చారు. నీ నామంలో దెయ్యాలు పారిపోతున్నాయి ప్రభు అని వచ్చారంట శిష్యులు. అప్పుడు ప్రభు ఏం చెప్పాడండి? అరే, ఇంత బైబిల్ రాదా మీకు?
దెయ్యములు మీకు లోబడుతున్నవని సంతోషింపక మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నవని మీరు రక్షించబడిందే గొప్ప ఆనందం. కానీ మీరు ప్రార్థన చేస్తే ఏదో జరిగిందన్న దానికంటే మీ పేరు జీవగ్రంథంలో ఉన్నదే ముఖ్యమండి. నీ నామంలో దెయ్యాలు ఎలగొట్టలేదా? నీ నామంలో స్వస్థతలు చేయలేదా? అంటే ప్రభు ఏమన్నాడు? అక్రమం చేయువారులారా మీరెవరో నేను. అబ్బా, ఇవాళ బైబిల్ని పట్టుకోనండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు వ్యాఖ్యానాలు చేస్తూ వారికి అనుకూలంగా మలుచుకుంటూ, ఈ విషయం బైబిల్లో లేదు కదా మీరు ఎందుకు చేస్తున్నారు, ఆ విషయం బైబిల్లో లేదు కదా ఇది ఎందుకు చేస్తున్నారు, బైబిల్లో ప్యాంటు షర్టు వేసుకోమని లేదు కదా మీరు ఎందుకు వేసుకుంటున్నారు, బైబిల్లో కళ్ళజోడు పెట్టుకోమని లేదు కదా మీరు ఎందుకు పెట్టుకుంటున్నారు, బైబిల్లో ఎంబీబీఎస్ చదవమని లేదు కదా మీరు ఎందుకు చదువుతున్నారు? దీనికి ఏమన్నా అర్థం ఉందా? అర్థం ఉందా అండి? అవన్నీ రాసి పెడితే, యేసు ప్రభు చేసిన ఆశ్చర్యకార్యాలు రాసి పెడితే లోకం పట్టదంట. ఈ చిన్న చిన్న విషయాలన్నీ రాసి పెడతానికి కుదరదు కాబట్టే ప్రభు ముఖ్యమైన ఫండమెంటల్ ముఖ్యమైన విధులను ఇచ్చి పరిశుద్ధాత్మను మనకి ఇచ్చాడు. ఆయన ఏం చేస్తాడంటే మనల్ని సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. పాస్టర్ గారు కాదు మనల్ని నడిపించేది. ఎవరు నడిపిస్తాడు? ఏ పరిశుద్ధాత్ముడు సర్వసత్యము. నువ్వు ఏది ఎలా ఉండాలి, నువ్వు అసహ్యంగా బట్టలు వేసుకొని చర్చికి వెళ్తుంటే నీ పక్కోళ్ళు అలాంటి డ్రెస్ వేసుకొని చర్చికి వెళ్తున్నావు అని చెప్పక్కర్లా. నీ విశ్వాసం అయితే పరిశుద్ధాత్ముడు చెబుతాడు, నీ వస్త్రధారణ సరిలేదు, నీ ప్రవర్తన సరిలేదు. ప్రతిదీ పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తాడు. అది ఎవరికి వారేనండి. నీకెందుకు పక్కోళ్ళని చూసి పరిచయలాగా విమర్శించడం? వాళ్ళ గడ్డం ఉంది పెట్టుకున్నారు, నీ గడ్డం రాలేదు గోక్కున్నావు, ఇప్పుడు ఏంటంట కష్టం? గడ్డాలు ఎందుకు పెట్టుకున్నారు, గడ్డాలు ఎందుకు పెట్టుకున్నారు అంటే పెట్టుకొని దేవుడికి రకరకాల గడ్డాలు ఇచ్చాడు. ఒకడికి ఫుల్గా ఇచ్చాడు, ఒకడికి అక్కడక్కడ ఇచ్చాడు. వాడు తగినట్టు వాడు పెట్టుకుంటాడు. దానికైనా వదిలేసి దాన్ని పట్టుకుంటావే. గడ్డాలు పట్టుకోవద్దయ్యా, వాళ్ళ హృదయాన్ని పట్టుకో, వారి జీవితాన్ని చూడు, అది ప్రాముఖ్యమైంది. ఈ రోజున చేదస్తం ఎక్కువైపోయింది, అద్భుతాలు జరగటం లే, స్వస్థతలు జరగటం, బోళీ స్వస్థతలు జరుగుతున్నాయి. కావాలంటే కెమెరా కోసమే సాక్ష్యాలు జరుగుతున్నాయి. కానీ నిజమైన పరిశుద్ధాత్మని కార్యాలు సాగకుండా మనమే ఆటంకపరుస్తున్నాం. రండి, సమయం దగ్గరకు వచ్చింది, ప్రభు రాకడ సమయం దగ్గరకు వచ్చింది. యుద్ధం రేగుతుంది అక్కడ, రోగాలు పుడతాయి, వచ్చాయి, రోగాలు వస్తాయి, ఇంకా భయంకరమైన రోగాలు, పరిస్థితులు, ప్రపంచ పరిస్థితులు మారిపోతున్నాయి. ప్రభు రాకడ సూచనలన్నీ నెరవేరుతున్నాయి. మనకు సందు దొరికినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా ఒక్కరిని ప్రభు కొరకు సంపాదించాలి, ఏదన్నా దేవుని కొరకు చేయాలి అని రాత్రి మగళ్ళు ప్రయాసపడాలి. ఈలోగా అవకాశం దొరికే వరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రండి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన. రక్తమిచ్చి మమ్మల్ని కొన్నావు కదయ్యా, మేము నీ సొత్తే కదా నాయన. నీ కొరకే బ్రతకడానికి సహాయం చేయి. ఈ సంఘము ఆత్మలను పట్టే సంఘముగా చేయి నాయన. ఈ అంచె దినాలలో మాకున్న కొద్ది అవకాశాలు ఉపయోగించుకొని విస్తారమైన పంట మా ముందుండగా, అనేకమైనటువంటి తరుణాలు మాకు అందుతుండగా, ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని కొందరినైనా నీ రాజ్య వారసులుగా చేయాలనే ఆశ మాకు దయచేయి. మా మట్టుకు మేము పడకుండా నిలబడటానికి, మా భక్తిని, హృదయ శుద్ధిని కాపాడుకుంటూ గురి యొద్దకు పరిగెత్తడానికి సహాయం చేయి. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడి ఉన్న మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.